మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే powerful product Elim toilet cleaner.
Sir, ఒక అంటే ఇప్పటి వరకు మనం ఫిలిమ్స్ గురించి, ఇంకా నెక్స్ట్ ప్రమోషన్స్ అంత ఎక్కువగా ఈ ఫిలిం అండ్ మ్యూజిక్ ఎవ్రీథింగ్ ఉంటుంది కదా, జస్ట్ ఒక ఫ్యూ ఫన్ క్వశ్చన్స్ మీతో.
షూర్.
సార్, మీలో మీ ఫేవరెట్ క్వాలిటీ ఏంటి? ఇంకొకటి లీస్ట్ మీకు ఇష్టం లేని క్వాలిటీ ఏంటి మీలో మీకు?
నాకు ఇష్టమైన క్వాలిటీ వచ్చి నాకు మొహమాటం ఎక్కువ. నాకు అది I wish I can overcome that అని.
సార్ నిజంగానా?
చాలా మొహమాటం. I wish I can overcome that అని. తప్పదు కాబట్టి నేను వచ్చి మీడియా ముందు ఇలాగా ఈ మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను, కానీ వదిలేస్తే హ్యాపీగా నేను అసలు మీడియా ముందు రానే రాను. నాకు నాకు నా నా గురించి నాకు నచ్చిన character I don't know, maybe probably మిగతా వాళ్ళు చెప్పేది నేను దాన్ని రిపీట్ చేయాలంటే నేను దేనికి టెన్షన్ పడను, అసలు టెన్షన్ పడను, కంగారు పడను నేను దేనికి.
Okay. What is the something that makes you feel unstoppable?
Movies, acting.
Acting. So మీ గురించి మీరు ఏవైనా ఒక 3 వర్డ్స్ని డిస్క్రైబ్ చేయాలి అంటే ఏం చెప్తారు? 3 వర్డ్స్ మీకోసం.
3 వర్డ్స్లో son, father, warrior.
Wow. మీ ఫేవరెట్ చిన్నప్పుడు childhood memory
Oh lot of memories.
ఒక్కటి ఫర్ ఎవర్. ఇలా ఫేవరెట్ మెమొరీ అనగానే మైండ్లోకి హార్ట్లోకి గుర్తొచ్చింది.
నాన్నగారు ఎప్పుడు షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఆయనకి బాయ్ చెప్పేది. ఆయన కార్లో వెళ్తుంటాడు, నేను ఆ డోర్ దగ్గర నిలబడి బాయ్ చెప్పేది.
That is favourite. Super. Biggest అంటే మన ప్రతి ఒక్క లైఫ్లో కొన్ని రిగ్రెట్స్ ఉంటాయి కదా సార్, అలా మీ లైఫ్లో ఏదైనా ఒక చిన్న regret?
There are no regrets in my life. I feel there are all learning curves అంతే.
నిజంగా మీరు ఏ విషయంలో చెడ్డవాళ్ళు?
ఏ ఇష్యూలో చెడ్డవాళ్ళు I don't know.
yes,
నేను మంచివాడిని అని అసలు చెప్పలేదుగా.
అంటే అఫ్ కోర్స్ మంచివాళ్ళే, కాకపోతే చిన్న చిన్న థింగ్స్లో ఈ విషయంలో నేను అస్సలు ఊరుకోను, ఈ విషయంలో నేను చెడ్డవాడిని అని మనం అంటూ ఉంటాం కదా.
వినీ విషయంలో మాత్రం నేను చాలా చెడ్డవాడిని, అది తనకి నాకే తెలుసు.
అయ్యయ్యో సార్, అయ్యయ్యో. ఓకే సార్, మన ప్రతి ఒక్క ఫ్యామిలీలో మనకంటూ కొన్ని క్యారెక్టర్స్ నేమ్స్ పెడుతూ ఉంటారు. చిన్నవాడికి ఒక క్యారెక్టర్, పెద్ద అబ్బాయికి ఒక క్యారెక్టర్, లేకపోతే సిస్టర్స్కి ఒక క్యారెక్టర్, అలా క్యారెక్టర్స్ ఇస్తూ ఉంటారు కదా. సో మరి మీకు ఏ క్యారెక్టర్ పెట్టారు ఫ్యామిలీలో? ఫాదర్ కానీ, మదర్ కానీ, బ్రదర్ అండ్ సిస్టర్స్ కానీ?
మొండోడు అని.
ఓకే. సో మనకి కొంతమంది ఫ్రెండ్స్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, లేకపోతే స్కూల్ కాలేజ్ ఒక నిక్ నేమ్ మనకి పెడుతూ ఉంటారు కదా. సో అలా మీకు వచ్చిన నిక్ నేమ్ ఏంటి? ఆ విష్.
విష్. ఏ విష్ అంటారు అంతే.
అంటే కొంతమంది ఫోన్స్లో కొన్ని డిఫరెంట్ నేమ్స్తో సేవ్ చేసుకుంటూ ఉంటారు కదా సార్ మన నేమ్స్.
I don't know, అది నాకు ఎవరు ఏం చెప్పలేదు.
<laughs> చెప్పలేదా? ఓకే, మీరు మీ మొబైల్లో డిఫరెంట్గా ఎవరినేమైనా సేవ్ చేసుకున్నారు?
అందరి పేర్లు అలాగే చేస్తుంటారు.
ఓన్లీ నేమ్స్తోనే?
నేమ్స్ చేయండి. ఇప్పుడు నాన్నగారిది వచ్చి మంచు లయన్ కింగ్ అని పెట్టుకుంటా.
ఓకే.
వినీది వచ్చి మామా చీకా అని పెట్టుంటా. మామా చీకా స్పానిష్లో ఏంటంటే హాట్ ఉమెన్ అని. అమ్మది వచ్చి మంచు క్లారిటీ అని పెట్టుంటా, ఎందుకంటే ఆవిడకి తప్ప క్లారిటీ, ఆవిడకున్న క్లారిటీ ఇంక మా ఎవరికీ లేదని. అండ్ మా కజిన్ ఒకడు ఉన్నాడు, వాడి పేరు వచ్చి బార్న్ ఇరిటేటెడ్ అని పెట్టుకుంటా. ఒకడికి ఎక్కువ కోపం ఉంటుంది, వాడి పేరు హల్క్ అని పెట్టుకుంటా.
అయ్యో.
ప్రభాస్ వచ్చి రెబల్ అని ఉంటుంది నా దాంట్లో. అండ్ అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది.
మీరు మంచి గిఫ్టరా, గుడ్ గిఫ్టరా? అంటే మీరు చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు, మా మీడియా వాళ్ళకి కూడా చాలా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు.
జనరలీ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటా, because నాకు ఎవరన్నా గిఫ్ట్ ఇస్తే it feels fluffy, nice, it gives out oxytocins inside. So that's what.
అబ్బా, అయ్యో, ముందు మాకు తెలుసుంటుంటే బాగుండేది సార్, ఇంప్రెస్ చేసే.
నాకు ఎప్పుడైనా ఏమైనా లంచ్ ఇవ్వాలనుకుంటే నాకు చాక్లెట్స్ ఇవ్వండి.
సార్ చాక్లెట్స్ ఇష్టమా?
ఓ విపరీతంగా.
మీ ఫేవరెట్ చాక్లెట్ ఏంటి సార్?
Anything, anything.
So బాగా మిమ్మల్ని అడ్మైర్ చేసేది ఏంటి, ఎందుకు?
నన్ను అడ్మైర్ చేసేది ఏం లేదు, నన్ను అడ్మైర్ చేసే దాంట్లో ఏం లేదు.
అండ్ ఆస్ట్రాలజీని బిలీవ్ చేస్తారా సార్?
అస్సలు నమ్మను.
అస్సలు నమ్మరు. ఎందుకు నమ్మరు?
వన్స్ దాంట్లో నమ్మను అంటే I don't follow astrology ఉందని 100% నమ్ముతా నేను, కానీ I don't follow it. Only రాహుకాలం, మంచి ముహూర్తాలు, ఇవి శుభముహూర్తాలు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఫాలో అవుతా. కానీ దాంట్లో వన్స్ ఇరుక్కున్నారంటే బయటికి రావడం చాలా కష్టం.
Okay sir, if money were no object, what is the first thing you would buy?
If money I had, what is the first object I would buy today? ఒక్కొక్క లైఫ్లో ఒక్కొక్క స్టేజ్లో ఒకటి కొందాం, ఒకటి కొందాం, ఒకటి కొందాం. ఇప్పుడు కానీ నా దగ్గర డబ్బులు ఉంటే న్యూజిలాండ్లో ఒక ఇల్లు కొనుక్కొని, ఒక 10 ఎకరాలు కొనుక్కొని, ఒక ఇల్లు కొనుక్కొని, ఒక 4 మేకల్ని గొర్రెలు పెట్టుకొని అక్కడ పారిపోతాను నేను.
అయ్యో,
మీరు న్యూజిలాండ్ చూడలే, చూస్తే మీరు కూడా అదే అంటారు.
ఫేవరెట్ ప్లేసెస్ సార్ ఇప్పుడు
Oh man, that's my favourite place in the world.
వరల్డ్లో?
వరల్డ్లోనే.
Super. Sir, what is the quickest way someone can lose your trust?
By lying.
Last question, how would you spend your last day on earth?
With my family.
Sir, అంటే కన్నప్ప మూవీ అనేది యాక్చువల్లీ రిలీజ్కి వెరీ సూన్లో ఉంది. సో రీ రిలీజ్ కూడా జరుగుతుంది కదా, సో మీకు ఎలా అనిపించింది?
June 6th re release పెట్టుకున్నారు. I'm quite excited about it. అది రిలీజ్ అవుతుంది, we're all looking forward. నేను థియేటర్లో, పిల్లలు ఊర్లో లేరు కానీ ఉంటే మాత్రం వాళ్ళని థియేటర్లో కూర్చోబెట్టి సినిమా చూపించాలని ఉంది నాకు.
అయ్యయ్యో.
But unfortunate, but yeah, but వాళ్ళు వచ్చిన తర్వాత ఏదో ఒక రోజు థియేటర్లో కూర్చోబెట్టి ఫ్రెండ్స్ అందరం కూర్చొని సినిమా చూస్తాం మేము.
సార్, మరి డి 2 కూడా ఏమైనా?
నేను శ్రీను వైట్ల గారితో నిన్న కూడా మాట్లాడుతున్నా, ఆయన ఒప్పుకుంటే ఈ రోజు కూడా చేస్తాను నేను సీక్వెల్.
ఎస్. అయితే సో ఖచ్చితంగా అయితే మేము లుకింగ్ ఫార్వర్డ్ సార్, అది కూడా రావాలి అని చెప్పేసి.
ఆయన ఒప్పుకోవాలి అంతే. Thank you, thank you.
And డీలో మీ బెస్ట్ సాంగ్ ఏంటి, మీ బెస్ట్ సీన్ ఏంటి, అండ్ బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటి?
బెస్ట్ మెమరబుల్ మూమెంట్ వచ్చి మేమందరం ఆ బ్రహ్మానందం గారు తాగేసి కొడతారు చూడండి, ఆ సీక్వెన్స్ మేము చేసేటప్పుడు అది. దాని తర్వాత నాకున్న బెస్ట్ మెమరీ వచ్చి ఫస్ట్ డే ఆఫ్ షూట్. ఏం చారి గారు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్ రావు గారు, అది అక్కడ స్పాంటేనియస్గా మేము అనుకునింది అది.
ఓకే
అది మా నాన్నగారి పక్కన ఒక మేనేజర్లు ఉంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారని బ్రహ్మానందం అంకుల్, శ్రీహర్ గారు వీళ్ళిద్దరూ అనుకుంటే అది ఇక్కడ పెట్టాము మేము. సో అది బాగా వైరల్ అయింది. And my best song is కనుపాపకి ఇది తెలుసా.
సూపర్ సార్. లైక్ డీలో మా అందరికీ కూడా చాలా ఫేవరెట్ సీన్స్ ఉన్నాయి. అండ్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు, అది ఇప్పటికీ మీమర్స్లో అండ్ చాలా వాటిల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. అండ్ బ్రహ్మానందం గారిది అండ్ మీ కామెడీ ఆ టైంలో కూడా చాలా మందికి ఫేవరెట్ అసలు. సో బ్రహ్మానందం గారి గురించి ఏం చెప్తారు? చాలా ఫిలిమ్స్లో నాన్నగారితో కూడా act.
See, he is like a father to me.
Okay.
ఆయన ప్రతిరోజు ఫోన్ చేసి సినిమా గురించి అడుగుతూనే ఉన్నారు, కన్నప్ప గురించి. ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంటు, ప్రభాస్ ఇచ్చిన ఎంకరేజ్మెంటు, ప్రభుదేవా గారు ఇచ్చింది, అండ్ మోహన్ లాల్ గారు కానీ, మన మేజర్గా మన శరత్ కుమార్ గారు, I can not forget.